శ్రీ భద్రేశ్వర దేవాలయ షాపింగ్ కాంప్లెక్స్ వ్యాపారులకు నూతన కాంప్లెక్స్ నిర్మాణంతో వారి వ్యాపారం మరింతగా అభివృద్ధి చెంది వారి కలలకు సాకారం అందుతుందని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం తాండూరు పట్టణంలోని భద్రేశ్వర దేవాలయ సమీపంలో దేవాలయ రెనోవేషన్ కమిటీ చైర్మన్ పటేల్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో షాపింగ్ కాంప్లెక్స్ భూమి పూజ నిర్మాణ పనుల కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పూజలు చేసి నిర్మాణ పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా శ్రీ భద్రేశ్వర దేవాలయ షాపింగ్ కాంప్లెక్స్ సరిగ్గా లేకపోవడంతో వ్యాపారులు ఇబ్బందులు పడ్డారన్నారు. కొత్త కాంప్లెక్స్ నిర్మాణంతో వారి వ్యాపారం అభివృద్ధి చెందడంతో పాటు అందరికీ ఉపాధి మరింతగా కలుగుతుందన్నారు. దీని ద్వారా వ్యాపారస్తులకు లాభాలు చేరి వారి కల నెరవేరబోతుందన్నారు. కాంప్లెక్స్ నిర్మాణానికి వ్యాపారస్తులు కూడా సహకరించాలన్నారు. అర్హులైన వారికి దుకాణాలు కేటాయించేలా చూడాలని ఆదేశించారు. షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి చొరవ చూపిన రెనోవేషన్ కమిటీ చైర్మన్ పటేల్ కిరణ్ కుమార్ ను అభినందించారు. మరోవైపు తాండూరు నుంచి చించోలి వరకు కొత్త రైల్వే ఏర్పాటు కాబోతుందని తెలిసినట్లు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తెలిపారు. ఈ రైల్వే లైన్ నిర్మాణం కోసం పూర్తి సహకారం అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వీరశైవ సమాజం సభ్యులు, యువతల పెద్దలు, కాంగ్రెస్ నాయకులు తదితరులున్నారు.
ఆగు. ఎలా కొడతావు నేను?
అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. ఓం హృద్యాత్మహవీర నమసోపద తదేవ లగ్నో సునంద దేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవ బలం తదేవ గౌరీపదే దేవముస్మరామి. ఓం మాతృభ్యో నమః, ఓం పితృభ్యో నమః, ఓం ఆచార్యేభ్యో నమః, ఓం విశ్వలింగదేవతాభ్యో నమః, ఓం స్థానలింగదేవతాభ్యో నమః, ఓం వాణీరణ్యగర్భాభ్యాం నమః. లక్ష్మీ ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణదిగ్భాగే కృష్ణా కావేర్యోర్మధ్యదేశే అస్మిన్ దివ్యాలయే సమస్త దేవత భక్తమం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం యా ఫలనీర్యా బలా స్నాపయామి. తదిగ్రావన్నో అకార్యం విష్ణోరస్వస్య వాజినః స్నాపయామి. శుక్ర ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్సదాం చంద్రామహిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ జాతవేదో లక్ష్మీం మనవగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషారః ప్రబోధిని శ్రియం దేవీమపక్వయ.
టెంపుల్ సముదాయాన్ని శంకుస్థాపన చేసిన చేసిన ఎమ్మెల్యే గారు మనోహర్ గారు మరియు ఇక్కడ వచ్చిన మా మిత్ర బృందానికి అందరికీ నా నమస్కారాలు. ఇది గత పీరియడ్ గత పీరియడ్లోనే అనుకున్నాము, కానీ కాలేకపోయింది. ఇప్పుడు ఇక్కడ జరి జరుగుతుంది, చాలా సంతోషంగా ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. అదేంటంటే, నేను గత ఐదు సంవత్సరాలు ఉమేష్ జాదవ్ గారు ఎంపీ గారితో కలిసి కష్టపడి పనిచేసి తాండూరు నుంచి చించోలికి రైల్వే లైన్ శాంక్షన్ అయింది. ఆ రైల్వే లైన్ గురించి వారి సర్వే కూడా జరిగిపోయింది. ఆ రైల్వే లైన్ పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. తాండూరు రైల్వే జంక్షన్ కాబోతుంది. దానికి ఎమ్మెల్యే గారి సహకారం కూడా ఇప్పుడు కావాల్సి ఉంటుంది. ఎందుకంటే భూసేకరణ దాంట్లో సార్ ఎమ్మెల్యే గారు సహకరిస్తే హండ్రెడ్ పర్సెంట్ మనకు గత నెక్స్ట్ టూ ఇయర్స్ లోపల తాండూరు టు చించోలి రైల్వే లైన్ జరిగిపోతుంది, నిర్మాణం జరగబోతుంది.
వారికి భద్రేశ్వర స్వామి టెంపుల్ అంటేనే ఎంతో తాండూరు నియోజకవర్గానికే ప్రతిష్టాత్మకమైనటువంటి టెంపుల్. ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ భూమి పూజ కార్యక్రమానికి గౌరవ టెంపుల్ అధ్యక్షుడు కిరణ్ గారికి, గౌరవ పెద్దలు సంపత్ కుమార్ గారికి, స్థానిక మాజీ కౌన్సిలర్లకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, గౌరవ పెద్దలకు అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు, ఎన్నో రోజుల నుంచి కాంప్లెక్స్ మంచి సముదాయం కావాలని చెప్పి తాండూరు ప్రజల కలలు ఈరోజు అతి త్వరలోనే నెరవేరబోతా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి షాపింగ్లో ఉన్నటువంటి షాపింగ్ వాళ్లకు ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా గత కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ షాపులపైన ఆధారపడి ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు కనుక వారికే ఈ సముదాయంలో మొట్టమొదటిగా వారికి ప్రాముఖ్యత ఇచ్చి వారు కాదన్నప్పుడే ఇతరులకు కేటాయించడం జరుగుతుంది. దీనిపైన ఆధారపడ్డ వాళ్ళకు ఏ ఒక్క చిన్న వ్యక్తికి కూడా నష్టం జరగకుండా చైర్మన్ గారి ఆధ్వర్యంలో కంపల్సరీ ఈ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం జరగబోతా ఉన్నది. అన్నీ కూడా ఎలాంటి ఇల్లీగల్గా లేకుండా, అఫీషియల్గానే, అనాథరైజ్డ్ లేకుండా అన్నీ లీగల్గా చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి ప్రతి ఒక్కరు కూడా తాండూరు ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఇంకోటి ఒక మంచి వార్త ఈరోజు డాక్టర్ సాబ్ చెప్పడం జరిగింది. వారు చించోలి, తాండూరు నుంచి చించోలి ఏదైతే రైల్వే మార్గం మనకు శాంక్షన్ అయిందో తాండూరు నియోజకవర్గ ప్రజల తరఫున ఎంపీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, దానికి కృషి చేసినటువంటి సంపత్ డాక్టర్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, దానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఎలాంటి భూసేకరణకు మన వంతు తప్పకుండా సహాయ సహకారాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.